ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను ఆకుకూరలతో. Welcome to my channel Kalpana Enagandula. ఈరోజు తెంపిన ఆకుకూరలు పొన్నగంటి కూర, చామకూర, గంగవాయిల కూర, తోటకూర, గల్జేరు కూర. ఇందులో రెండు గల్జేరు కూరలు ఉన్నాయి. ఎర్ర గల్జేరు కూర, ఇది ఎర్ర గల్జేరు కూర, ఇది తెల్ల గల్జేరు కూర. ఈ గల్జేరు కూర, తోటకూర, గంగవాయిల కూర, ఇవి మూడు వాటంతటవే మొలిచినాయి. మట్టిలో ఉన్న గింజలు, పశువుల ఎరువులో ఉన్న గింజలతో మొలిచినాయి. ఇవైతే నేను నా చేతులతో పెట్టలేదు, గింజలు వేయలేదు. ఈ చామాకైతే మార్కెట్లో తెచ్చిన గడ్డలు భూమిలో పెడితే వచ్చేసినాయి. పొన్నగంటి కూర కూడా మార్కెట్లో తెచ్చిన కాడలు మళ్ళీ మట్టిలో గుచ్చితే వచ్చేసినాయి. చామకూర, చామకూరలతో తెంపుతుంటే కొన్ని గడ్డలు కూడా బయటకు వచ్చినాయి. ఇవి ఈరోజు తెంపిన ఆకుకూరలు.